వీళ్ళు ఎటు వేరు పొద్దుగాల వచ్చిరుగా.
అయినా అత్తమ్మ బాధ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది అత్తమ్మ నాకు.
అవును, నాకు కూడా.
ఏంది ఏమో మాట్లాడుకుంటూ వస్తుర్రు, ఏం ఉండరా మీరు? ఆకలి అవుతుంది.
ఏం లేదురా, మా ఫ్రెండ్ పొద్దుగాల పిలిచింది, వచ్చే వరకు ఈ టైం అయింది.
ఏ ఫ్రెండ్ ఎందుకు పిలిచింది నిన్ను?
సరే చెప్తా గాని మీద బట్టలు ఎండేసిన ఎండిపోతున్నాయి, తీసుకోద్దా.
ఏంది ఫ్రెండ్కి చెప్తా అన్నావు?
ఏ మా ఫ్రెండ్ని కలవక చాలా రోజులు అయిందిరా, అందుకే చూసి దాన్ని కలిసేసి వద్దామని పోయినా. దానికి కొన్ని పైసలు అవసరం ఉంటే ఇచ్చేసి వస్తున్నా.
ఆ? వాళ్ళ ఆయన మంచిగానే సంపాదించాడు, మళ్ళీ నిన్నెందుకు పైసలు అడిగింది ఆమె?
ఏ అప్పట్లో అట్లా ఉండేరా, ఇప్పుడు ఏం లేరు. ఏదైనా అప్పు తీసుకొచ్చి ఏదైనా బిజినెస్ పెట్టుకుందామని ఆలోచిస్తున్నారు వాళ్ళు.
బిజినెస్ పెడదామని ప్లానింగ్ ఉందా? అయితే తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి ఎక్కువ లాభం వచ్చే బిజినెస్ నేను ఒకటి చెప్తా, ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు.
అవునా?
అవునా, మరి చెప్పురా, నేను దానికి చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ అయితే తీసుకొని వచ్చాను. దాని పేరే ఓలా ఎంటర్ప్రైజెస్. ఇక్కడ మల్టిపుల్ మిషన్స్ తోటి అయితే మనం బిజినెస్ చేసుకోవచ్చు. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో ఎండ్ వరకు చూడండి. మనం డైలీ యూజ్ చేసే ప్రోడక్ట్ మిషన్స్ ఇవి. ఫస్ట్ వన్ వచ్చేసి పెన్సిల్ మిషన్. దీంతో పాటు వీళ్ళు దివాళీ ఆఫర్ కిందికి టూ థౌసండ్ పెన్సిల్స్ అయితే రా మెటీరియల్ ఫ్రీగా ఇస్తున్నారు మనకి. ఈ పెన్సిల్ మిషన్ కి గమ్ పెట్టేసి లోపల పెడితే మనకి కలర్ఫుల్ గా పెన్సిల్స్ అయితే బయటకు వస్తాయి. ఇక్కడ మిషన్ తీసుకొని మనం మెటీరియల్ తీసుకొని తయారు చేసి మళ్ళీ వీళ్ళకే అమ్మచ్చు. అండ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంట్లో కూర్చొని పీస్ఫుల్ గా తయారు చేసుకొని మనీ సంపాదించుకోవచ్చు ఈ మిషన్స్ తోటి. సెకండ్ వన్ వచ్చేసి కాటన్ మిషన్ అంటారు. దీంట్లో దూదేయంగానే ఒత్తులు అయితే రెడీ అయిపోతాయి మనకి దీపంలో వాడుకునేకి. ఈ మిషన్ తీసుకుంటే ట్వంటీ కేజీస్ కాటన్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు దీపావళి సందర్భంగా. థర్డ్ మిషన్ వచ్చేసి ధూప్ స్టిక్ మిషన్. ఇందులో తడిపొడిగా కలుపుకొని మధ్యలో వేసి ప్రెస్ చేస్తే మనకైతే ధూప్ స్టిక్స్ రెడీ అయిపోతాయి. ఈ మిషన్ కి కూడా మనకి ఫెస్టివల్ ఆఫర్ కింద థర్టీ కేజీస్ రా మెటీరియల్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఫోర్త్ వన్ వచ్చేసి సాంబ్రాణి మిషన్. ఈ మిషన్ కి కూడా రా మెటీరియల్ థర్టీ కేజీస్ వరకు ఫ్రీగా ఇస్తున్నారు. ఓన్గా ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసుకోవాలనుకుంటే ఇదైతే బెస్ట్ ఆపర్చునిటీ. అండ్ ఈ మిషన్స్ కి ఎటువంటి టెక్నికల్ ఇష్యూ వచ్చినా గానీ వీళ్ళే టెక్నికల్ సర్వీస్ చేస్తారు. మీరు నెంబర్ కాల్ చేసి బెస్ట్ బిజినెస్ ఆపర్చునిటీ అయితే యూటిలైజ్ చేసుకోండి. Bye bye.